మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ సమర్పిస్తున్నటువంటి అఫిడవిట్లో ఆసక్తికరమైనటువంటి అంశాలు వస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు వస్తారనే చర్చ ఎంత విస్తృతంగా జరుగుతుందో అదే తరహాలో కడప లోక్సభ స్థానం ఫలితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశంపైన కూడా ఆసక్తి ఉంది. వైఎస్ అవినాష్ రెడ్డి వైసీపీ నుంచి అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి సమయంలో ఆయన ఆస్తుల విలువ గత ఐదేళ్లలో నూట పదహారు శాతం పెరిగినట్టుగా పేర్కొన్నారు. అలానే ఆయనకి ప్రధాన ప్రత్యర్థిగా మారబోతున్నటువంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఆమె సమర్పించినటువంటి అఫిడవిట్లో వివరాలేంటి, షర్మిలకు ఉన్నటువంటి ఆస్తులు అప్పుల లెక్కెంత, మామూలు వ్యవహారాల్లో ఉండేటువంటి అప్పులు ఆస్తుల వివరాల కంటే తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి నుంచి, ఆయన భార్య భారతీరెడ్డి నుంచి షర్మిల ఎంత అప్పుగా తీసుకుంది, ఇలాంటి ఆసక్తికరమైనటువంటి అంశాలన్నీ కూడా షర్మిల అఫిడవిట్లో చోటు చేసుకోవడం గమనార్హం. ఈ అఫిడవిట్కి సంబంధించినటువంటి వివరాలు బయటకు వచ్చినాయి. వాటిని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. కడప లోక్సభ స్థానానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా షర్మిల ఈరోజు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు. అలానే దాంట్లో పేర్కొన్నటువంటి ఆస్తుల విలువని ఒకసారి చూద్దాం మనం. మొత్తం షర్మిల ఆస్తుల విలువ నూట ఎనభై రెండు పాయింట్ రెండు కోట్లుగా పేర్కొన్నారు. అంటే నూట ఎనభై రెండు కోట్ల ఆస్తులు షర్మిల పేరు మీద ఉన్నట్టు. ఎందుకంటే షర్మిల ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పటి వరకు షర్మిల తన ఆస్తులకు సంబంధించినటువంటి రికార్డులు ఏవి కూడా ఎక్కడా కూడా ప్రదర్శించలేదు. ఇది మొదటిసారిగా ఆమె నేరుగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో షర్మిల ఆస్తులకు సంబంధించినటువంటి లెక్కల్ని మొదటిసారిగా ఆమె బహిరంగపరిచారు. సో ఈ సందర్భంలో ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య తర్వాత ఆయన ఆకాంక్ష మేరకు ఎన్నికల బరిలో నిలుస్తున్నారని షర్మిల చెప్పడం, ఈ నేపథ్యంలో ఆమె సమర్పించినటువంటి అఫిడవిట్లో ఉన్నటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు వీటిని మనం ఒకసారి పరిశీలిద్దాం. మొత్తం నూట ఎనభై రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులు వైఎస్ షర్మిలకు ఉన్నట్టుగా పేర్కొన్నారు. అందులో మిగతా ఆసక్తికరమైనటువంటి అంశాలు కూడా ఒకసారి చూద్దాం. మొత్తం అప్పుల వివరాలని వైఎస్ షర్మిల వివరించారు. అప్పుల వివరాల్లో కీలకమైనటువంటి వాటా ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే షర్మిల సోదరుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎనభై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు అప్పుగా ఉన్నట్టుగా పేర్కొన్నారు. అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అప్పు మొత్తం చూస్తే ఎనభై రెండు కోట్ల రూపాయలు పైనే ఉన్నట్టుగా ఇందులో చూపించారు. ఈ అప్పుల్ని షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లించాల్సినటువంటి అప్పు. అలానే వైఎస్ భారతీరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్య షర్మిల రెడ్డికి వదిన గారు, ఆమె నుంచి తీసుకున్నటువంటి అప్పు చూస్తే పదిహేను పద పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయల అప్పు. సో ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. రూపాయలతో సహా లెక్కలు రాసినటువంటి పరిస్థితి. వీరిద్దరికీ కట్టాల్సినటువంటి అప్పునే షర్మిల తన అఫిడవిట్లో ఎంతగా చూపించారంటే ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు. ఈ డబ్బులు మొత్తం కూడా వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ భారతిరెడ్డికి చెల్లించాల్సినటువంటి మొత్తంగా తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అంటే ఈ అప్పులు ఏ సందర్భంలో తీసుకున్నారు లేదా ఏ సందర్భంలో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు చూపించారు, ఈ వివరాలు ఏవి కూడా అఫిడవిట్లో ఉండవు. కానీ మొత్తం నికర అప్పులు షర్మిల పేరు మీద ఉన్నటువంటి నికర అప్పులుగా ఎనభై రెండు కోట్ల రూపాయలు చూపించారు. నూట ఎనభై కోట్ల రూపాయల దాకా నూట ఎనభై రెండు కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉన్నాయని చెప్పి చూపించినటువంటి షర్మిల ఈ అప్పుల్ని చూపించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా వైఎస్ మరణం తర్వాత ఫ్యామిలీలో వచ్చినటువంటి ఇబ్బందులు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఈ నేపథ్యంలో అప్పుల లెక్క ఆసక్తికరంగా ఉంది. ఇక ఈ అఫిడవిట్లో మరొక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే వైఎస్ షర్మిలారెడ్డి భర్త వైఎస్ షర్మిలారెడ్డి భర్తకి సంబంధించినటువంటి అప్పుల వ్యవహారం. ఈ అప్పుల లెక్కలో కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉన్నాయి. మొత్తం అనిల్ కుమార్కి సంబంధించినటువంటి అప్పులు ముప్పై ఐదు కోట్ల ఎనభై ఒక్క లక్షల పంతొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి. ఈ అప్పులకి సంబంధించి కూడా కొన్ని క్లారిఫికేషన్స్ ఉన్నాయి. అంటే ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారనేటువంటి విషయాలకు సంబంధించి కొన్ని క్లారిఫికేషన్స్ ఉన్నాయి. ఇందులో ముప్పై కోట్ల రూపాయలు వైఎస్ షర్మిల నుంచే అనిల్ కుమార్ అప్పులు తీసుకోవడం విశేషం. సో మొత్తంగా ఆయనకి ఇచ్చినటువంటి అప్పులు ముప్పై ఐదు కోట్లు ఉంటే ఇందులో ముప్పై కోట్ల రూపాయల వరకు షర్మిల నుంచి ఆయన అప్పుగా తీసుకున్నట్టుగా చూపించారు. విజయమ్మ నుంచి, అంటే ఆయన అత్తగారైనటువంటి విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి తల్లిగారైనటువంటి విజయమ్మ నుంచి నలభై ఒక్క నలభై లక్షల రూపాయలు అప్పుగా అనిల్ గారు తీసుకున్నట్టుగా ఈ అఫిడవిట్లో చూపించారు. సో ఇవన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి అంశాలుగా కనిపిస్తున్నాయి. ఈ అప్పుల లెక్కలు, అటు షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడం, ఇక్కడ ముప్పై ఐదు కోట్ల రూపాయలు అప్పులు అనిల్ కుమార్ గారు కూడా చూపించడం. సో ఇది ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. ఇక మిగతా వివరాలు కూడా చూద్దాం. ఏడాది ఆదాయం కనుక చూస్తే ముప్పై ఐదు కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి వ్యక్తుల ఆదాయం చూస్తే కేవలం ఏడాదికి మూడు లక్షల రూపాయలు మాత్రమే ఉంది. అంటే ఇది ఇంకా ఆసక్తికరంగా ఉంది. షర్మిల ఏడాది ఆదాయం చూస్తే తొంభై ఏడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల పదమూడు రూపాయలు ఉన్నట్టుగా చూపించారు. ఇది షర్మిల ఏడాది మొత్తానికి సంబంధించినటువంటి ఆదాయం. అలానే ఆమె భర్త అనిల్ కుమార్ ఆదాయం చూస్తే కనుక సంవత్సరానికి మూడు లక్షల రెండు వందల అరవై ఒక్క రూపాయలు మాత్రమే ఉంది. ఇది ఇది ఆదాయం విలువ వివరాలు ఇవి. కానీ అప్పుల లెక్క మాత్రం కోట్లలో ఉంది. ఆదాయం లెక్క చూస్తే ఇక్కడ దాదాపుగా కోటి రూపాయలు అనుకోవాల్సి ఉంటుంది షర్మిలకు వస్తున్నటువంటి ఆదాయం. ఎందుకంటే తొంభై ఏడు లక్షల రూపాయలు అని చెప్పని చెప్పారు కాబట్టి దాదాపుగా కోటి రూపాయలు. సో వీటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం కనిపించింది. ఇక స్థిరాస్తుల వివరాలను కూడా మనం చూద్దాం. ఇందులో స్థిరాస్తుల వివరాలంటే భూమికి సంబంధించినవి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు, ఇళ్ళు కావచ్చు, వాటన్నిటిని కనుక కౌంట్ చేసి చూస్తే షర్మిల తరపున తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు విలువైనటువంటి స్థిరాస్తులు ఉన్నట్టుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక అనిల్ కుమార్ పేరు మీద కోట్ల నా ఐదు లక్షల తొంభై రెండు వేల మూడు వందల అరవై ఐదు రూపాయల విలువైనటువంటి స్థిరాస్తులు ఉన్నట్టుగా ఇందులో చూపించారు, ఈ డాక్యుమెంట్లో చూపించారు.
అలానే బంగారం ఆభరణాల విలువ కూడా ఒకసారి మనం చూద్దాం. ఇద్దరికి సంబంధించినటువంటి బంగారు ఆభరణాలు, వజ్రాభరణాల విలువని ఇందులో పేర్కొన్నారు. ఈ వీటి విలువను ఒకసారి పరిశీలించి చూస్తే షర్మిలకి సంబంధించినటువంటి బంగారం విలువ మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలుగా పేర్కొన్నారు. ఇక వజ్రాభరణాలకు సంబంధించినటువంటి విలువ నాలుగు కోట్ల అరవై ఒక్క లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా పేర్కొన్నారు. అంటే మొత్తం బంగారు ఆభరణాల విలువ ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా షర్మిల గారికి సంబంధించినటువంటి బంగారం విలువను పేర్కొంది. ఇక అనిల్ గారి బంగారం విలువ చూస్తే ఎనభై ఒక్క లక్షల అరవై వేల రూపాయలు ఉంది. వజ్రాభరణాల విలువ చూస్తే నలభై రెండు లక్షల రూపాయల విలువ ఉంది. అంటే మొత్తంగా వీటి విలువ కోటి ఇరవై మూడు లక్షల అరవై వేల రూపాయలుగా పేర్కొన్నారు. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి అఫిడవిట్లో పేర్కొన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు. ఇది ఓవరాల్గా నామినేషన్ పత్రాలతో పాటు జత చేసినటువంటి అఫిడవిట్లో వైఎస్ షర్మిలకి సంబంధించి పేర్కొన్నటువంటి ఆస్తుల వివరాలు. మొత్తంగా బంగారం ఆభరణాలు, అలానే స్థిరాస్తులు, చరాస్తులు వీటన్నిటి లెక్కలో కనుక చూసుకుంటే ఆసక్తి రేకెత్తించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే అప్పుల విషయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా నూట ఎనభై రెండు కోట్ల ఆస్తులు ఉన్నట్టుగా వైఎస్ షర్మిల తన అఫిడవిట్లో చూపించారు. కానీ అప్పుల విషయంలో మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అలానే ఆయన భార్య నుంచి కూడా తీసుకున్నటువంటి అప్పుల్ని లెక్కలో చూపించడం, మరోవైపు అనిల్ కుమార్ గారు తీసుకున్నటువంటి అప్పుల్లో షర్మిల నుంచే ముప్పై కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకున్నట్టుగా చూపించడం అనేది ఆసక్తికరంగా మారింది. ఇది ఓవరాల్గా కడప లోక్సభకి సంబంధించినటువంటి నామినేషన్స్ ప్రధానమైనటువంటి అభ్యర్థులు ఇద్దరు సబ్మిట్ చేశారు కాబట్టి అందులో ఉన్నటువంటి డాక్యుమెంట్ వాల్యుయేషన్స్ని బట్టి బయటకు వస్తున్నటువంటి అంశాలు. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అన్ని అసెంబ్లీ స్థానాలు అలానే లోక్సభ స్థానాలకు సంబంధించి నామినేషన్ల ఫైలింగ్ జరుగుతుంది. ఇక ఓవరాల్గా ఆస్తుల వివరాలు, ముఖ్యంగా అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు, కేసుల వివరాలు కూడా పరిశీలించేటువంటి అవకాశం, వెసులుబాటు వస్తుంది. కాబట్టి ఇంకెన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు వస్తాయో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.